విశాఖలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. చాలా బాధాకరం. ఒకవైపు అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో ఉంటుండగా మరొక వైపు ఆ భార్యాభర్తలకు అంత కష్టం ఏమొచ్చిందో తెలియదు కానీ ఉదయం చూసేటప్పటికి ఇద్దరు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఆ కాలనీలో తీవ్రమైనటువంటి విషాదాన్ని నింపిందని చెప్పొచ్చు. పెందుర్తి నియోజకవర్గం పురుషోత్తపురం బాలాజీ నగర్లో ముప్పై ఐదు సంవత్సరాలున్నటువంటి సంతోష్, ఇరవై ఆరు సంవత్సరాలున్న ఆయన భార్య సంతోషిశ్రీ ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకోవటం తీవ్ర కలకలం రేపుతోంది. మనందరికీ తెలుసు, న్యూ ఇయర్ అనేటప్పటికీ ముందు సంవత్సరం మనం ఏదైతే మిస్టేక్స్ చేస్తామో వాటన్నిటిని రీకలెక్ట్ చేసుకొని, రీకరెక్షన్ చేసుకొని, రియలైజ్ అయ్యి కొన్ని విషయాల్లో ముందుకు వెళ్ళటానికి నెక్స్ట్ ఇయర్ అంటే న్యూ ఇయర్ని welcome చేస్తూ ఉంటాం. సో ఇది ఆంగ్ల నూతన సంవత్సరం అయినప్పటికీ ప్రతి ఒక్కరు ఒక సెంటిమెంట్ గా తీసుకుంటారు. Yes, December thirty first year end అయిపోతుంది, ఈ ఇయర్ లో నేను చాలా డెవలప్మెంట్స్ చేయలేకపోయాను, సో ఆ న్యూ ఇయర్ లో నేను ఇవి చేయాలి అని టార్గెట్స్, గోల్స్, ఇట్లా న్యూ న్యూ ప్రామిసెస్ తో ముందుకు వెళ్ళటం మనకి అలవాటుగా మారింది. అలాంటి పరిస్థితుల్లో మరి ఈ సంతోష్, సంతోషశ్రీ ఈ భార్య భర్తలకు అంత కష్టం ఏమొచ్చిందో తెలియదు కానీ నిన్నటి నుంచి కూడా అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తున్నా కూడా ఇద్దరిలో అంటే అల్లుడు గాని కూతురు గాని ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. కంటిన్యూస్లీ వాళ్ళు ట్రై చేస్తా ఉన్నా కూడా ఎవరూ అందుబాటులో లేకపోవటం ఆయనకు అనుమానం వచ్చింది. సో ఆయన గాజువాకలో ఉంటున్నారు. సంతోషిశ్రీ ఎవరైతే ఈ ఆత్మహత్య చేసుకున్నటువంటి అమ్మాయి ఉందో వాళ్ళ నాన్నగారికి అనుమానం వచ్చి ఉదయం వాళ్ళు ఉంటున్నటువంటి గాజువాక నుండి బయలుదేరి పురుషోత్తపురం బాలాజీ నగర్కి వెళ్ళి ఆ డోర్ నాక్ చేసినప్పటికీ కూడా వాళ్ళు అసలు తలుపులు తెరవటం లేదంట. పక్కన ఉన్న వాళ్ళ సహాయంతో డోర్స్ బ్రేక్ చేసి లోపల చూసేటప్పటికి ఇద్దరు ఆ కిచెన్ రూమ్ లో హ్యాంగ్ చేసుకొని చనిపోవటం ఒక్కసారిగా ఆ తండ్రి గుండె పగిలిపోయినంత పని అయింది. మరొక వైపు అసలు ఏం జరిగింది, వీళ్ళు నిన్నటి నుంచి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఉదయం వచ్చి చూసేటప్పటికి ఇద్దరు సూసైడ్ చేసుకొని కనిపించారు అని ఆయన ఇమీడియట్ గా వన్ వన్ టూ కి కాల్ చేసి పెందుర్తి పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా ఇమీడియట్ గా తండ్రి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పోలీసులు కూడా ఆ ఘటనా స్థలానికి చేరుకుని కేసునైతే దర్యాప్తు చేస్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే ఎటువంటి ఈ మృతులు ఇద్దరు మృతిపై ఎటువంటి అనుమానాలు లేనప్పటికీ, ఎందుకంటే వెరీ క్లియర్ గా కనపడుతోంది. రెండోది, ఒకవైపు వీళ్ళిద్దరూ ఒక హ్యాంగ్ అయ్యి సూసైడ్ చేసుకోవడం కనపడితే, మరొక వైపు దేవుడి పూజ గదిలో కూడా అగరత్తులు వెలిగి ఉండటం కూడా చూశారు. అంటే నిన్నటి నుంచి వాళ్ళు ఏదో బాగా బాగా ఒత్తిడిలో ఒక స్ట్రగుల్లో ఇక మనం లైఫ్ ముందుకు తీసుకువెళ్ళలేము, లైఫ్ లీడ్ చేయలేము, మన ఇద్దరం చనిపోదామని ఒక డెసిషన్ ఎందుకు ఇంత, అది చాలా భయంకరంగా ఉంటుంది. ఇద్దరికిద్దరు ఆ బలవంతంగా తమ ప్రాణాలు తీసుకోవాలి అనుకున్నారు అంటే ఏదో బలమైన కారణం ఉండుంటుంది. ప్రస్తుతానికి కుటుంబ సభ్యులు చెప్తున్నది ఏంటంటే వీళ్ళకి మ్యారేజ్ అయ్యి, అది కూడా లవ్ మ్యారేజ్, ప్రేమ వివాహం జరిగి ఆరేళ్ళు అవుతోంది. కానీ ప్రస్తుతానికి వీళ్ళకి పిల్లలు లేరు. మరొక వైపు అప్పుల బాధ ఒకటి, తీవ్రంగా ఒత్తిడిలో ఉంటున్నారు. ఇదే కారణం కావచ్చు అని బంధువులైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగుతోంది. ఏదేమైనా కూడా చాలా బాధాకరమైన విషయం. అప్పుల సమస్యలు అనేటప్పటికీ కూడా చాలా వరకు చాలా చోట్ల అప్పుల బాధతో కుటుంబం మొత్తం పిల్లలతో సహా, చంటి పిల్లలతో సహా ఇక చాలు ఈ జీవితం, మనం లేకపోతే పిల్లల్ని ఎవరు చూడరని పిల్లల్ని కూడా చంపేసి తల్లిదండ్రులు కూడా ఆత్మహత్యకు, బలవన్ మరణానికి పాల్పడుతున్నటువంటి ఘటనలు చూస్తున్నప్పుడు గుండెలు అదిరిపోతూ ఉంటాయి కొంతమందికి. అయ్యో ఎవరికైనా పిల్లల్ని ఇచ్చేస్తే బాగుండు కదా అని కూడా కొన్న కొన్ని డిస్కషన్స్ నడుస్తూ ఉంటాయి. లేకపోతే సమస్య అప్పులు అనేవి ఎప్పటికైనా తీరుతూ ఉంటాయి కదా, ఇంతలోనే క్షణికావేశంతో ఆ, బలవన్ మరణానికి పాల్పడడం, ఆత్మహత్య చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనే డిస్కషన్స్ నడుస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ వీళ్ళ రెండు సమస్యలు కూడా సొల్యూషన్ ఉండేటివే. కానీ ఎందుకు ఫ్యామిలీ మెంబర్స్ తో వాళ్ళు చెప్పుకోలేకనే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా మాట్లాడుకొని నిన్న న్యూ ఇయర్ అయినప్పటికీ కూడా వాళ్ళు ఎంత స్ట్రెస్ లో ఉండుంటారో, ఎంత ఒత్తిడిలో ఉండుంటారో, ఇక చాలు మనం ఇద్దరం కలిసి ఆత్మహత్య చేసుకోవాలి అని ఒక డెసిషన్ కు వచ్చే ముందు వాళ్ళు ఎంత స్ట్రగుల్ కి గురై ఉంటారో కూడా అర్థమవుతోంది. ఏదేమైనా కూడా విశాఖ పెందుర్తిలో జరిగినటువంటి ఈ దంపతుల ఆత్మహత్య, ఇద్దరికి చాలా భవిష్యత్తు ఉంది. ఇటు ఇతను థర్టీ ఫైవ్ ఇయర్స్, అలాగే అమ్మాయి ట్వంటీ సిక్స్ ఇయర్స్. సో వీళ్ళు ఇంకా ఫ్యూచర్ చాలా ప్లాన్ చేసుకోవాలి, చాలా డిజైన్ చేసుకోవాలి. అటు వాళ్ళ మీద డిపెండ్ అయిన పేరెంట్స్ కూడా ఉన్నారు. ఇవన్నీ పక్కన పెట్టి మరి వాళ్ళకి ఇంకా చెప్పుకోలేనంత కష్టం ఏమొచ్చిందో తెలియదు, కానీ ఇద్దరు ఇలా బలవన్మరణానికి పాల్పడటం, ఆత్మహత్య చేసుకోవడం మాత్రం కన్నీళ్లు తెప్పిస్తున్న ఘటన. సో ఈ రకంగా ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. సో ఆ కుటుంబంకి ఆ ఎవరు ఓదార్పు ఇచ్చే పరిస్థితిలో కూడా లేదు. ఎందుకంటే అమ్మాయి ఆ చాలా ఇష్టపడి పెళ్లి చేసుకుందంట. ఆ తండ్రి కూడా చాలా గుండెలు అవిసెలా రోధిస్తా ఉన్నాడు. ఇష్టపడి పెళ్లి చేసుకుంది నా కూతురు, చాలా మంచి భవిష్యత్తు ఉంది, సో ఇద్దరు అల్లుడు కూతురు చాలా బాగుంటున్నారు అని మేము అనుకున్నాం. కానీ ఇలా అందరూ ఇలా న్యూ ఇయర్ సెలబ్రేషన్ లో ఉండగా నా కూతురు అల్లుడు ఇలా ఆత్మహత్య చేసుకోవటం మాత్రం మేము జీర్ణించుకోలేకపోతున్నాం అంటూ ఆ కుటుంబ సభ్యులైతే కన్నీటితో వేదనతో రోధిస్తా ఉన్నారు. ఏదేమైనా ఇది చాలా బాధాకరమైన విషయం. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.
అందరికీ గుడ్ మార్నింగ్. నేను పెందుర్తి ఎస్ఐని. నేను మాకు మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా మాకు ఫోన్ కాల్ వచ్చింది.
స్టేట్ తీసుకోండి
వన్ వన్ టూ కాల్ చేశారు. ఇలా పురుషోత్తపురంలో ఒక ఇంట్లో ఓ భార్యాభర్తలు హ్యాంగింగ్ వేసుకున్నారని వన్ వన్ టూ కాల్, అంటే అమ్మాయి వాళ్ళ యొక్క ఫాదరు ఫోన్ చేశారు. అతను నిన్నటువంటి ఫోన్ చేస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయలేదని అతను గాజువాక నుండి వచ్చారు. వచ్చి ఇక్కడ లోకల్ సపోర్ట్తో డోర్ని గట్టిగా నెట్టితే లోనికి ఎడ ఊడిపోయింది. లోనికి వెళ్ళి చూడగా ఇద్దరు హ్యాంగింగ్ వేసుకున్నారు. అతను వన్ వన్ టూ కాల్ చేశారు. అతను లవ్ ఇద్దరు లవ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. సిక్స్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి. వాళ్ళకి సిక్స్ ఇయర్స్ మ్యారేజ్ అయిన తర్వాత ఇంతవరకు పిల్లలు లేరు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. దానివల్ల చేసుకుని ఉండి ఉండొచ్చు అని వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫాదర్ చెప్పారు. ఇంకా ఫర్దర్ ఏమైనా ఉంటే వెరిఫై చేస్తాం.
సార్, ఏజ్ ఎంత ఉంటుంది?
థర్టీ అబ్బాయికి థర్టీ ఫైవ్ ఉంటాయి, అమ్మాయికి ఒక ట్వంటీ సెవెన్ ట్వంటీ సిక్స్ ఉంటాయి. సంతోష్ అతని పేరు దబ్బేరు సంతోష్, ఈమె పేరు సంతోషి శ్రీ. సంతోష్. ఫర్దర్ ఏముంటే మీకు ఇంటి మార్నింగ్ ఈరోజు అంటే వాళ్ళ ఫాదర్ చెప్పిన దాని ప్రకారం అతను మార్నింగ్ ఇంటికి వచ్చినప్పటికీ అగరబత్తులు వెలుగున్నాయంట దేవుడి గదిలో. అంటే బహుశా ఫ్రెష్గా ఉన్నాయి కనుక ఈరోజు మార్నింగ్ వేసుకుని ఉండొచ్చు. సిక్స్ ఓ క్లాక్ ఇలాగ వేసుకుని ఉండొచ్చు.
ఈ అనుమానాలు గట్రా ఏం లేవు.
ఎవరి ప్రెజెంట్ అయితే ఎవరి మీద అనుమానం లేవు. ఫర్దర్ ఏదైనా ఉంటే వెరిఫై చేస్తాం. అంటే సెల్ ఫోన్లు కానీ ఇవన్నీ ఒకసారి చూసి ఏంటనేది. Thank you.